गुरु ब्रह्मा गुरु विष्णु गुरुदेवो महेश्वरः, गुरु साक्षात् परब्रह्मा तस्मै श्री गुरुवे नमः। గ్రంథాలే గురువు, గురువే గ్రంథాలని బాబా గారు అంటారు. నా గురువు సంతు మహాత్ముల యొక్క గ్రంథాలని చెప్తున్నారు బాబా. అలాగే సిక్ సాంప్రదాయ ధర్మ గురు శ్రీ గురు గోవింద్ సింగ్ జీ గారు గురు గ్రంథ సాహెబ్ గ్రంథంను స్థాపించినప్పటి నుండి సిక్ సాంప్రదాయానికి ఈ గ్రంథంను గురువు అని నమ్మి దీని ధ్యానము, పారాయణము, మననము, చింతనం, సత్సంగం ద్వారా భక్తి చేయండి అని చెప్పారు. నాందేడ్లో కూడా ఏం జరుగుతుంది అక్కడ? గురు సాంప్రదాయమే జరుగుతుంది. గురు పరంపర అక్కడ 100% జరుగుతుంది. గ్రంథాలే గురువు. అక్కడ వాళ్ళు ఏమంటున్నారు? గురు గోవింద్ సింగ్ గారు గ్రంథాలే గురువు. ఆ గురు పరంపరనే అక్కడ గ్రంథ పారాయణం ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. అక్కడ ప్రతిరోజు ఒక నలుగురన్నా ఐదుగురన్నా కనీసం మినిమం పారాయణం చేస్తూనే ఉంటారు. ఇట్లా పైకి కూడా ఎవరు వచ్చింది కూడా చూడరు వాళ్ళు. నేను ఒకసారి వెళ్ళి చూశాను. ఇలా పైన మొత్తం పక్కకి వెళ్ళి మెట్లున్నాయి. ఒక 10 మంది 15 మంది, ఇటు 10 మంది ఇటు 10 మంది గ్రంథాలు పట్టుకొని కూర్చున్నారు చదువుకుంటూ. అయితే మేము వచ్చినా కూడా ఇట్లా తల కూడా ఎత్తడం లేదు వాళ్ళు, గ్రంథంలోకి ఎవరిని చూడడం లేదు. అంతటి ఏకాగ్రత గ్రంథంపై ఉంది, గురు గ్రంథంపై. అంటే భక్తి, శ్రద్ధ, విశ్వాసం, నిష్ఠ. అది ఎవరిపై ధ్యాస ఉండకూడదు, గ్రంథం మీదనే ఉండాలి. ధ్యానం చేస్తే ధ్యానం మీదనే ధ్యాస ఉండాలి. మనం ఏ పని చేసినా ఆ పని మీదనే ధ్యాస, అంటే ఏకాగ్రత. ఆ ఏకాగ్రత ఉంటే ఆ పని సక్సెస్ అవుతుంది, సఫలం. మనసు ఒక చోట, చూపు ఒక చోట ఉంటే పని కాదు అది. శ్రీ పరమహంస ఫులాజీ బాబా గారి ఆలోచన కూడా అలాగే ఉంది. నాందేడ్లో ఎలా గురువులే గురు గ్రంథాలే గురువు ఎలా పరంపర నడుస్తుందో, శ్రీ పరమహంస ఫులాజీ బాబా గారి అభిప్రాయం కూడా అలాగే ఉంది. ప్రతి సంస్థానంలో నా గ్రంథాలను, నా గ్రంథమే కాకుండా ఇతర సంత్ మహాత్ముల గ్రంథాలను ఉంచండి అని బాబా గారి అభిప్రాయం ఇది.
ఇక్కడ శక్తిపాత దీక్ష సాంప్రదాయం గురించి సంశయం కలిగిన వారికి మరియు గురు గ్రంథ స్థాపన చేసిన తర్వాత ఆ సాంప్రదాయం ముందుకు ఎలా సాగుతుందో గురు దీక్ష లేకుండా దీని సమాధానం శ్రీ జ్ఞానేశ్వర్లో ఇలా చెప్పబడి ఉంది. కొందరు అంటారు కదా, నాందేడ్లో గురు సింగ్ సమాధి అయ్యారు. ఇప్పుడు ప్రతి మహాత్ముడు కూడా సమాధి అయ్యారు. మరి అయిన తర్వాత బాబా గారు కూడా సమాధి చెందారు. మరి గురువు లేకుండా శక్తిపాతం ఎలా కలుగుతుంది అని ప్రతి ఒక్కరికి కొందరిలో ఆయన సంశయం రావచ్చును. దానికి బాబా గారు ఇలా ఇక్కడ సమాధానం చెప్తున్నారు. జ్ఞానంతోనే శక్తిపాతం అవుతుంది. ఏవైతే గురు గ్రంథాలు ఉన్నాయో ఆ గురు గ్రంథాల పారాయణం వల్ల శ్రద్ధతో విన్న వారికి, పారాయణం చేసిన వారికి, సత్సంగాలు విన్న వారికి కూడా అక్కడ గురువు యొక్క శక్తిపాతం వల్లకు వారి కృప లభిస్తుంది. ఇది శ్రీ జ్ఞానేశ్వర్లో గ్రంథంలో చెప్పబడి ఉంది. నా అభిప్రాయం కూడా అలాగే అంటున్నారు బాబా గారు. అందుకని జ్ఞాన మందిరాలలో గ్రంథ పారాయణలో ఉండాలి ప్రతి గురువారం. జ్ఞానంతోనే శక్తిపాతం అవుతుందని ఇలా ఎవరైతే శాస్త్రకారకులు అంటారో వారి యొక్క విచారం ఎలా ఉందంటే, అజ్ఞానంతో సంసారం ఉత్పన్నమవుతుంది. మరియు జ్ఞానోదయం అయిన తర్వాత అజ్ఞానం నశించి శక్తిపాత దీక్ష అవుతుంది. అజ్ఞానం, అందరము అజ్ఞానంలోనే ఉన్నాము. సూర్యుడు ఉదయిస్తేనే మన కళ్ళకు వెలుగు కనిపిస్తుంది. అలాగే మనము ప్రతి ఒక్క మనిషి జీవి కూడా అజ్ఞానంలోనే ఉన్నారు. ఎప్పుడైతే ఋతు మహాత్ముల ద్వారా, సజ్జనుల ద్వారా, మహనీయుల ద్వారా, సత్సంగం ద్వారా గ్రంథ పారాయణం వినడం వల్ల వారిలో గురు కృప కలిగి అజ్ఞానం తొలగి శక్తిపాతమై జ్ఞానోదయమైతుంది. అప్పుడే వాళ్ళలో జ్ఞానము ఉదయిస్తుంది అని ఇక్కడ చెప్పబడుతుంది గ్రంథంలో. జ్ఞాన రూపం గల అగ్ని అన్ని ప్రకారముల కర్మలను భస్మం చేసి శక్తిపాతం ద్వారా భూమికను తయారు చేస్తారు. ఎప్పుడైతే గురు కృప కలిగి శక్తిపాతం మనకు కలుగుతుందో అప్పుడు అజ్ఞానం అంతా చీకటి తొలగిపోతుంది మన లోపల. అప్పుడు జ్ఞాననిష్ట కలుగుతుంది. జ్ఞానం వినడానికి మన
आता तरी काढून टाकाय, आता तरी पुढे हाच उपदेश नका करू नास वृक्षाचा, लक्षात ठेवा. देव देव म्हणत बसू नका. माता पिता यामध्ये आहे. माता पिता गुरु बंधू तोच कृपा सिंधू पांडुरंग. इथून आपलं बूड चुकलं, इथून बूड चुकलं आपलं.
समजा एक नावशी ग्रंथ आहे, 4 युगाचा आहे. कोणी आणला असेल नाही तर अजून आहे, 4 युगाचा आहे. 4 युगापासून पुरं काही जमान्यापासून तृतीय, दोपार, कलियुग, सतयुग या 4 युगापर्यंत हे ध्यानच ऋषीमुनींना करत आले आणि तेच मला आज भेटलेलं आहे. आणि याच्यामध्ये आत्मा आत्ता नसल्यामुळं आता आदिनाथ गुरु आपण म्हणतो. आदिनाथ गुरु म्हणजे आत्मा, हे शरीराचा गुरु नाही. आदिनाथ गुरु म्हणजे आत्मा. शंकर पार्वती आगम निगम पुस्तक आहे, त्यामध्ये आहे.